ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం త్రితపాషాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ యొక్క దోషాలని ఉన్నాయని చెప్పి తెలుసుకొని భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్ గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండేలా చేసుకోవాలి లేదు మేము సంపద పడము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలా మంది అడిగారు నాకు ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి ఒక్కొక్కటి విడిగా కాకుండా అందుకని చెప్పుకున్నాను ఒకటి సర్పదోషం అలా భయపడిపోతుంటారు దీనిలో కాల్సర్పదోషం అంటుంటారు కానీ కాల్సర్పదోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారానికి ఇది ఎక్కడా లేదు పరాసర దీంట్లో ముచ్చిపెట్టుకోండి ఇక రెండోది మాతృపితృదోషాలు అంటే మూడో నాలుగవది దేవతా శాపాలు ఐదోది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తుల వారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి గా నేను మీకు చెప్తాను అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సింటమ్స్ ఉంటాయి ఆ సింటమ్స్ని బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను సింహ లగ్నానికి సింహరాశికి గనక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ లగ్నం ముఖ్యంగా రవి అధిపతి మీకు మీ యొక్క రవి గనక మీ లగ్నాధిపతి వెళ్ళి రాహుతోనో శనితోనో కొంచెం పాపగ్రహ సంబంధాలతో ఉంటే దాన్ని సర్పదోషం లగ్నానికి కనెక్ట్ అయింది అంటాం అలాంటప్పుడు మీరు ఇబ్బంది పడే దేంట్లో వస్తుంటుంది లగ్నం వారంటే ఒకవేళ ఇలా పాడైతేను పాడవత ఉండదు మంచి లాయల్గా లైఫ్ అద్భుతంగా ఉంటుంది పాడైతే ఇక్కడ రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యి ఇబ్బంది పడము మంచి పేరున్నటువంటి మీకు సొసైటీలో బాబు ఈ గోళ నేనేమో మంచి ఉంది నేను పోతే ఇట్లాంటి వాటితో ఎదుర్కొంటున్నాను ఏంటి అనేటువంటి ఫీలింగ్ ఏర్పడము అనవసరంగా కోసం మీరు వెళ్ళి అక్కడ వాళ్ళకేదో మీరు హెల్ప్ చేద్దామని మీరు ఇబ్బంది పడ్డాలు లాంటివి జరుగుతుంటాయి ముఖ్యంగా సర్పదోషం ఉన్నప్పుడు సింహలగ్నానికి మరి దీనికి ఏమిటి ఒకటి సూర్య బలం పెంచుకోవడం సూర్య నమస్కారాలు చేసుకోవడం సూర్యుడు ఏ గ్రహాల ద్వారా పాడయ్యాడో ఆ గ్రహ దానాలు కానీ దీపారాధన కానీ చేయాలి ఆ గ్రహాల దగ్గర ఇక మీకు ముఖ్యంగా మాతృపితృదోషాలు ఎలా ఏర్పడతాయి ఒకే గ్రహం ఇచ్చేస్తుంది డైరెక్ట్గా మీకు ఒకటి ఏంటంటే జనరల్గా అందరికీ రవి రవిరాజుని పాడైతే పితృదోషాలు ఏర్పడతాయని చెప్తూ ఉంటాడు కానీ మీకు మాతృకారకుడు పితృకారకుడు ఇద్దరు కూడా కుజుడే అవుతాడు కావున ఈ కుజగ్రహం గనక పాడైంది అంటే గనక దోషాలు రెండు కూడా వచ్చేస్తాయి మీకు అందులో ఎటువంటి సందేహం లేదు అప్పుడు ఏం చేయాలి ఇది కుజగ్రహం పాడైతే సర్వసాధారణంగా కుజుడు గనక పర్టికులర్గా రాహుతో శనితో ఉంటే రెండు దోషాలు ఏర్పడతాయండి మూడు దోషాలు అట్ ద సేమ్ టైం వస్తాయి ఎలాగంటే మాతృ పితృ సర్ప కుజుడు కనుక రాహుతో కనెక్ట్ అయితే అందుకే చూడండి ఎవరైనా కుజరాహు కానీ కుజసేని కనెక్ట్ అయినా జాతకాలు మీరు కనుక చూస్తే వాళ్ళకి అగ్రెసివ్ బా ఇంత కోపంగా ఉన్నాడు అంటూ ఉంటాం ఏమిటో అర్థం కాదు తల్లిదండ్రులు ఏమో సున్నితంగా ఉంటారు అబ్బాయి కోపంగా ఉంటాడు పెంపక లోపం ఎక్కడ ఉండదు ముగ్గురు పిల్లలు అంటే ఇద్దరు పిల్లలు సౌమ్యంగా ఉంటావు పిల్లవాడు కోపంగా ఉంటాడు ఎందుకు ఎక్కడొచ్చింది అంటే వాళ్ళ పర్సనల్ చాట్లో వాళ్ళ జన్మజాతకంలో ఉండే కాంబినేషన్ ఇక స్త్రీశాపం ఇది శుక్రుడు కారకం ఇది వీళ్ళకి శుక్రగ్రహం కనుక పాడైంది అయితే ఇక్కడ ఏమొద్దంటే వీళ్ళు చేసే జాబ్లో వీళ్ళు చేసే ప్రయత్నంలో ఎవరు అడ్డుపడతారంటే స్త్రీలు ఎక్కువగా అడ్డుపడతారు ముఖ్యంగా కెరీర్ విషయంలో అంటే ఏంటి ఒక దగ్గర జాబ్ చేస్తారు అక్కడ ఉండేటువంటి బాస్ లేడీ బాస్ ఉంటుందో పోస్తారు అప్పుడు ఆవిడ వీళ్ళని అమ్మాయి కావచ్చు అబ్బాయిని కావచ్చు వీళ్ళని ఏదో ఒకటి నువ్వు ఇలా చేయలేదు అలా చేయలేదు చెప్పకుండా వెళ్ళిపోయావు ఆఫీస్ నుంచి లేకపోతే ఇంకోటి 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 ఏదో ఒకటి అప్పుడు ఏం చేయాలి చక్కగా మీరు జాపరంగానే ఇబ్బంది ఉంది అన్నప్పుడు ఓం మాణిక్య ముక్తాకార జానుద్వయ విరాజిత అయి నమహ చేసుకోండి అన్ని విధాలా మీకు బాగుంటుంది మీరు నిత్యము చేయవలసింది కూడా దత్తాత్రేయుడు ఆరాధన చేయండి బాగుంటుంది మరి జాతకం లేదు కానీ దోషం ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్నే తీసుకుందాం సర్పదోషం యొక్క సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళ విన్నా కూడా చాలా మంది అంటుంటారు చూడండి నేను ఎవరికీ అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయానికి వెళ్తున్నాను నిత్య పూజ చేసుకుంటున్నాను నిత్య దీప చేస్తున్నా గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అంటుంటారు అంటే మీకు కాలం అనుకూలించడం దాన్ని కాల సర్పదోషము అంటారు అయితే ఈ కాల సర్పదోషము దేనికి అందరూ అనుకునేది కాల సర్పదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పాలి కానీ ఈ కాలసర్ప యోగంలో ఉన్నప్పుడు నీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితులు మనం చూడండి కరోనా వచ్చింది గా అందరికి ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు నీ ఒక్కరికను కాదు కాల అనేది అందరికి ఎఫెక్ట్ ఇచ్చేది ఇది కాలంలో ఏర్పడినప్పుడు తుఫాన్లని ఇవని అని సర్పదోషం ఉంది అప్పుడు ఏమవుతుంటుంది అంటే మీకు ఎక్ ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక ఈర్షపడేవాడు మనమంటే నచ్చని వాడు మనం ఎంత ధర్మంగా ఉన్న సరే నచ్చని వాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనలో సర్పంలో మనల్ని ఎప్పుడు అక్కడి నుంచి తొలగిద్దామా అని మనం మీద ప్లాన్ చేస్తూ ఉంటాడు అదేంటంటే మనం పూజంలో చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్ లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ అయిస్తుంది అలా కాదండి మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి వాటికి పసుపు కుంకుమంగా అందం చేయడం లేదండి మేము బాగా సంపన్న పనులు మాకుండా సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగ శాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతున్నాం ఎటువంటి సందేహం లేదు మంచి పురోహితులు ఉంటే వాళ్ళ చేత చెట్టు చేయించుకోండి ఇక రెండోది ఇక్కడ మాతృపితృదోషందుకు ఏర్పడతా అని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి వాళ్ళు ఎప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాతకం తెలియదు కానీ మదర్ తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలు ఉంటే ఒకసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వారు చాలా ధర్మాత్మ అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు ఆ అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడం లేకపోతే మీ ఈ అబ్బాయి లేదా ఈ అమ్మాయి నెలకి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులకు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు అరే ఇప్పుడు లేవు అంటే వాడు ఫీల్ అవుతుంటారు లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దాం అంటే ఫీల్ అవుతుంది అందరికీ ఈవ అంటే ఏంటవుతుందంటే మాతృపిత దోష ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్ గా పూర్వజన్మంలో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒకటి అయితే వాంటెడ్ గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటారు పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మల్లో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్మ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి పనులు ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ ఫైట్ చేస్తూ ఉంటాడు దూరంగా ఉండండి దూరంగా ఉండాలంటే ఆవిడ వదిలేమని కాదు ఏమన్నా సరే సైలెంట్ గా ఓకే అమ్మ రైట్ మీ పని చేసుకోండి శ్రీ మాత్రమే నమ అనుకుంటూ ఉంటాడు ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ నేను ఏదో పూర్వ జన్మంలో తల్లిని ఏదో ఇబ్బంది పెట్టుకుంటా చికాకు పెట్టుకుంటా అని చాలా నవలు బాధపడుతుంది ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకోని ఏమీ అనుకుంటాను పని చేసుకుంటే ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా అంట ఇక పితృదోషం పితృదోషం అనేది సింహరాశి పాడైన రవి పాడైనా మీ లగ్నం నుంచి తొమ్మిదో స్థానం పాడైన వస్తుంది కామన్ గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ మీకు సేవర్ చేద్దామంటుంటే గొడవ వస్తుంటది మీరు ఏదైనా చేస్తుంటే తండ్రి పోరు అది ఎలా ఉంటదంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృదేవతల అనుగ్రహం ఉంటుంది అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో కట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది దాని సింటమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము తక్కువ ఏజ్ లోనే మరణ మరణాలు జరగడం చూడండి కొంతమంది అనుకుంటారు మీరు చూస్తే గనక ఏమిటోనండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఏళ్ళ కంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు తెర చూస్తేనేమో పిల్లలేమో అయిపోతున్నారు బాస్ ఆఫ్ మీకు పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అని కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవసంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేటువంటి కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో మీకు ఇబ్బంది వస్తూ అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఏదో ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురికి ఒకలాగా మీకు వలా చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉంటే వచ్చేది అని మీరు అర్థం చేసుకోవాలి దానికి సింపుల్ గా నేను చెప్పినట్టుగా పిత్ నిత్య పిత్ లేనట్లయితే అమావాస్య నారాయణ సరే పితృదేవతల సం పరంగా మీరు వాళ్ళ కోసం స్వయం పాఠం ఇవ్వడం అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కలిపిస్తారు అంటే వంట సామాగ్రి ఏదైతే అంతా వరిస్తారు అలా ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు వాళ్ళు పాపం బాధపడతారు అది ఇక దేవతా శాపం దేవతా శాఖం సరిగ్గా వస్తాయి అంటే అందరూ అనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం పోయారు మురారి సినిమాలలోగా అని అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే మీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంటగదిలో పెరగడం స్త్రీలు బయట చేరినప్పుడు వంట గదిలో ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవుడికి సంబంధించిన శాపాలు కొంత సర్పదోషాలు వస్తాయి వాటి వల్ల అలాగే దేవతా సంబంధించినటువంటి విషయంలో కొన్ని కొన్ని ఎన్రోన్మెంట్ డిపార్ట్మెంట్స్ లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించిన భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు తగినసం చేసుకొని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం చేసి అసలు పెట్టుకోండి అస్సలు పొరపాటు కూడా అసలు మీకు దానం ఇస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకి వారి ఏదో కుజదోషం ఉంది అని భూదానం ఇచ్చారు అంటే కుజదోషం ఉంటే అందరి ఇవ్వాలని కాదు నాలుగో స్థానం పాడే కోసం అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకో గాయత్రి చెయ్యాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే గాని అది బరాయించే శక్తి రాదు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణులు ఉన్నాయో అన్ని జన్మల నరకం అనుభవిస్తారట గాయత్రి భూ భూదానం అంటే ఆ భూదానం కాదు భూదానము సువర్ణదానం ఇలాంటివన్నీ ఇవేవో నవగ్రహాలకి చిన్న చిన్న దానం లాంటివి కాదు అందరూ సరదాగా తీసేసుకుంటారు దానం అండి ఇచ్చేసేయండి అది ఆ కాదు కాబట్టి దీనికి ఏమిటి అంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే మాత్రం చేసుకోండి ఇక ఆఖరిగా స్త్రీ శాపం ఏమి లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళిన మీ జాతకం లేకపోయినా మీ సిమ్టమ్స్ ఏమర్థం అవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళిన చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్ల కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడుచు కావచ్చు లేకపోతే మీ అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువగా అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమంది మరి దీనికి ఏమిటండి శ్రీ మాత్రే నమ ఇది బెస్ట్ రెమెడీ అలాగే వివాహ రూపంలో వస్తుంది వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర దోషం అయింది అక్కడ శుక్రుడు శ్రీ కారకుడు కాబట్టి ముందస్తు ఉంటుంది అలాంటప్పుడు మీరు చేయవలసింది ఓం శ్రీమాత్రే నమతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశ బద్ధ మాంగల్య సూత్ర శోధిత కందరాయ నమ ఒక్కోసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటి వారు ఓం శివకామేశ్వరం కథ శివా వల్ల భాయ లేదంటే అప్పులు ఉన్నాయండి సర్పదోషం వల్ల నాకు అప్పులైపోయి చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయ నమ భావక క్రోత్ రావాలి ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలా మీరు ఏవో నాకు డబ్బులు లేవు అమ్మ నేను చేసుకోవాలని ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి